నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మహారాజు గారు దీక్షా కార్యక్రమాన్ని ముగించుకొని మన ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి స్థానిక ఎమ్మెల్యే శ్రీ రాకేష్ రెడ్డి గారు, పూజ్యులు కృష్ణదాస్ స్వామీజీ, సత్యం స్వామీజీ గారు, ఓం శాంతి అక్కయ్య గారు, వీరంతా కలిసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ దీప ప్రజ్వలన కార్యక్రమం జరుగుతున్న చోట ఇతర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి పక్కకు వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము. పంతులు అండ్ మహాత్ములు మాత్రమే అక్కడ ఉండాలి. ప్లీజ్ దయచేసి వేరే వాళ్ళు ఎవరున్నా కూడా వెనకకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్యక్రమంలో పురోహితులు, అతిథులు, మహారాజు గారు మాత్రమే ఇక్కడ ఉండాలి. మిగతా వాళ్ళు
నిద్రకి లేపి.
పూజ్యులు శ్రీ కృష్ణదాస్ స్వామీజీ గారు.
ముచ్చట్లు పెట్టకుండా నిశ్శబ్దంగా ఉండండి. మనసులో మనసులో ఓం నమ శివాయ అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అన్న, ఆ రూమ్లో ట్రైపాడ్ తీసుకొస్తావా?
ఓం నమ శివాయ.
ట్రైపాడ్ బ్యాగు అదే రూమ్లో.
కేదారేశ్వర భగవాన్ की, సద్గురునాథ్ మహారాజ్ की, శ్రీ బాలయోగి మంగిరామ మహారాజ్ की.
ఏ రూము? మనం కూర్చోము ఇప్పుడు. మహారాజ్ కూర్చుంటాడు చూడు ఆ రూమ్లో. ఇంకా పక్కకే ఉంది, ఆడనే ఉంటుంది కనబడుతుంది.
ఓం నమ శివాయ.
ॐ मातृदेवो भव। ॐ मातृदेवो భవ. ॐ మాతృదేవో భవ. ॐ పితృదేవో భవ. ॐ పితృదేవో భవ. ॐ ఆచార్యదేవో భవ. ॐ ఆచార్యదేవో భవ. ॐ అతీతదేవో భవ. ॐ అతీతదేవో భవ.
లేకపోతే ఇక్కడ కూడా మనం కార్తీక దీపోత్సవం కావచ్చు, మిగతా హిందూ పండుగలు కావచ్చు, ఇప్పటివరకు ఉండేవి కావు. ఊరూరుకు నాలుగు చర్చిలు, మూడు మసీదులు, అవన్నింటినీ ఎదుర్కొని ఒక దైవ అంటే పలుకుంటే పరిస్థితి తీసుకెళ్లారు స్వామి గారు. ముఖ్యంగా హిందువులు దయచేసి ఈ గ్రామీణ ప్రాంతాల అమాయకత్వంతో ధర్మం రోజు రోజుకు మార్చబడుతున్నది. మన వాళ్ళే మనకు శత్రువులు అయిపోతున్నారు. మీరు అనుకుంటున్నారు, ఈరోజు 10 మంది క్రిస్టియన్స్గా మారిండ్రు, రేపు 20 మంది క్రిస్టియన్స్గా మారిండ్రు. టార్గెట్ పెట్టుకుంటున్నారు, మొత్తం హిందూ జాతిని ఎట్లా నిర్వీర్యం చేయాలి. తియ్యటి మాటలతోని తేనె పూసిన కత్తుల్లాగా మీ అమాయకత్వం వాళ్ళకి పెట్టుబడి అయిపోయింది. 1200 సంవత్సరాలుగా సుమారు 9 కోట్ల మంది హిందువులు చంపబడ్డారు ఈ దేశంలో. ఈ లెక్కలు ఇంకోటి చెప్పేటోడు లేడు. ఇదే ఇప్పుడు బయటికి వెళ్ళి వస్తుంటే, స్వామివారు బయటకు వస్తుంటే మీరు చూసే ఒక చూపు, మీ ముఖాలలో వెలుగు చూస్తుంటే ఈరోజు ఈ మహాత్ముడు ఈ నేలకెంత పవిత్రత చేసి మమ్మల్ని కాపాడుకుంటున్నాడు, మా ధర్మాన్ని కాపాడుకుంటున్నాడని స్వామికి మళ్ళా నా యొక్క వేల వేల దండాలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. హిందువులకు నేను రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను. రాజకీయాలు అనేవి 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, దానికి ఉన్న ప్రక్రియ దానికి ఉంది, దానికి ఏం అభ్యంతరం లేదు. దేశంలో రాజ్యాంగం ఉంది, రాజ్యాంగబద్ధంగా రాజకీయం ఉన్నది, దాని ప్రకారం రాజకీయాలు చేస్తాయి. నేను ఓన్లీ హిందూ బిడ్డగా ఆచారాల గురించి, హిందువుల పద్ధతుల గురించి మాట్లాడితే మమ్మల్ని మతతత్వవాదులు అంటున్నారు. మా మతాన్ని రోజు రోజుకి మైనార్టీ చేసుకుంటూ, మా మతంలోకి వెళ్ళి మతం మార్చుకుంటూ, వాళ్ళు మతవాదులే ఉంటూ, మా మతంలోకి వెళ్ళి పోకుండా, మా మతాన్ని నిర్వీర్యం కాకుండా, హిందుత్వం మైనార్టీలకు పోకుండా, మైనార్టీ కూడా చెప్తున్నాను, మనం మిగిలం. నిన్న చదువుకున్న యువకులకు చెప్తున్నా, మేము ఒడిగట్టే దీపాలం ఉంటే 20 ఏళ్ళు ఉంటాం, ఉంటే 30 ఏళ్ళు ఉంటాం, బతికే వాళ్ళు మీరు. అన్ని దేశాలల్లో నరుకుతూ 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 నందిపేట దాకా వచ్చారు. కాబట్టి హిందువులం ఐక్యతగా ఉంటేనే సురక్షితంగా ఉంటాం. ఎవడు మనల్ని కాపాడుకుంటాడు? ఎవడు మన గురించి దేశంలో కొట్లాడతాడు? ఎవడు మన దేశంలో మన గురించి గుళ్ళు కడతాడు? ఎవడు మన దేశంలో మన గురించి చట్టాలు చేస్తాడు? ఎవడు మన ధర్మాన్ని గురించి నిరంతరం పోరాడతాడు? వాళ్ళని కాపాడుకోండి, వాళ్ళని కాపాడుకోండి. మీ అమాయకత్వం ఈరోజు ఇతర మతస్థులకు నవ్వులాటగా తయారైంది. వారికి 1000 కోట్లు ఇచ్చినా సమయం వచ్చినప్పుడు అంతా ఒకటవుతున్నారు. వారికి 1,00,000 కోట్లు ఇచ్చినా సమయం వచ్చినప్పుడు అంతా ఒకటవుతున్నారు. మన హిందువులం విడిపోతూ కులాల వారీగా, తల్లి లాంటి ధర్మమే లేనప్పుడు కులం ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ధర్మాన్ని సంహరిస్తున్నారు వాళ్ళు. ఇంకా హిందూ మతమే లేనప్పుడు కులాలు ఎక్కడ ఉంటాయి? మీరు గమనిస్తలేరు. శత్రువుల మేము చిన్నప్పుడున్న కుల వ్యవస్థ, కులం ఉంది కానీ అంత కుల పిచ్చి లేదు, కుల వ్యత్యాసం లేదు. మనం ఈరోజు భారతదేశం మనకు ఒకటే ఒక దేశం ఉంది. ఇప్పటికే 12 రాష్ట్రాల మైనారిటీ అయినాం. మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మిజోరం రాష్ట్రం, మీకు సరిగ్గా ఎవరు చరిత్ర చెప్తలేడు, చెప్పే లోపల మీరు వెళ్ళిపోతారు. మిజోరం రాష్ట్రంలో, భారతదేశంలో ఒక్క మందిరం గురించి ఈరోజు కొట్లాడుతున్నారు. ఆ రాష్ట్రం మొత్తంలో ఒకటే మందిరం, హరి మందిరం ఉంది. ఆ మందిరం కూడా ఆ ఏదైతే క్యాపిటల్ ఉందో మిజోరం నుంచి దూర ప్రాంతం తీసుకెళ్తున్నారు. అది ఎందుకంటే తీవ్రవాదుల వల్ల రక్షించడానికి సిఆర్పిఎఫ్ క్యాంప్లో పెట్టారు హరి మందిర్ని. మరి మన భవిష్యత్తు ఎట్లా? నందిపేట పలుగుట్ట స్వామి మందిరం ఆశ్రమం ఎట్లా? ఇక్కడ ఉన్న శివలింగం ఎట్లా? ఇక్కడ ఉన్న దేవతల గుళ్ళు ఎట్లా? భారతదేశంలో ఒక్క గుడి గురించి కొట్లాడి బతిమలాడే పరిస్థితికి వచ్చినామంటే ఏ స్థితిలోకి వెళ్ళిపోయిందో అర్థం చేసుకోండి ధర్మం. మీకు గ్రామాలలో సరిగ్గా చెప్తలేరు, బటెంగే తో కాటెంగే. ఇది ఒక్కసారి గ్రామాలలో ప్రతి ఒక్కరు కార్తీక దీపాలు కావచ్చు, సంక్రాంతి పండుగ కావచ్చు, శివరాత్రి కావచ్చు, ఇవన్నీ ఉండాలంటే ధర్మం ఉండాలి. ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సింది మనమే. ఎవ్వడు రాడు, హిందువులకు ఎవరు లేరు, ఎవ్వరు కూడా రాడు. నిన్న బాల్కొండకి వెళ్ళాం, 5000 చీరలు వస్తే 5000 మంది ఉన్నారు. అదే సువార్త సభలను పెట్టండి, అదే ముస్లింల సభలు పెట్టండి, ఒక్కడు కూడా రూపాయి ఆశించకుండా వేలాది మంది వచ్చి వాళ్లకు చెప్పే వచనాలు కావచ్చు, ఇచ్చే సూక్తులు కావచ్చు, ధర్మం గురించి వాళ్ళు ఆచరిస్తారు. నేను ఈ నందిపేట ప్రాంతంలో ఈరోజు నేను బహిరంగంగా చెప్తున్నా, మొత్తం తెలుసు నా నందిపేట. ఒకవేళ మంగిరాములు మహారాజే లేకపోతే ఈ ప్రాంతంలో ఊరూరుకు హల్లెలూయా, ఊరూరుకు అల్లాహు అక్బర్ అని పోయేటి. 38 సంవత్సరాలుగా ఆ దైవాంశ సంభూతుడు, అవతార పురుషుడు ఈరోజు ఇంత బ్రహ్మాండంగా ఈ వ్యవస్థ పలుగుట్టని డెవలప్ చేసి దేశ దేశాలు, దేశ నలుమూలల నుంచి కూడా నందిపేట పలుగుట్ట అంటే ఒక విశ్వవ్యాప్తం చేసిన ఈ స్వామికి మరీ ముఖ్యంగా భవిష్యత్తులో చాలా మంది అంటారు అందరూ ఒకటే అని. మరి అందరూ ఒకటే అయితే మా మతం ఎందుకు మారుస్తున్నారు? అందరం ఒకటే కదా. అందరం ఒకటే, హిందువులు మమ్మల్ని ఎందుకు కలుపుతున్నారు వాళ్ళు వాళ్ళు? మమ్మల్ని ముస్లిం మతం ఎందుకు ఏడుస్తున్నారు? మమ్మల్ని క్రిస్టియన్ మతం ఎందుకు ఏడుస్తున్నారు? అందరం ఒకటే కదా.
మనము హిందూ జాతి ఉన్నందులో ఈ భారతదేశం శాంతిగా ఉంటుంది. హిందువులు మెజారిటీ ఉన్నంత కాలమే మనం ప్రశాంతంగా ఉంటాం. ఈరోజు బంగ్లాదేశ్లో కొట్టంగా కొట్టంగా 10% మిగిలింది, 2% వెళ్ళిపోమంటున్నారు. మా దేశానికి వెళ్ళిపోయి ఎటు పోవాలా? నందిపేట కంటే నందిపేట ఉంచుకోడు. మరి మిగతా అగ్రవర్ణాల ధర్మం గురించి, ధర్మం ఉన్న మంచి చెడుల గురించి, మనం ప్రవర్తించే తీరును గురించి. కానీ మేమెందుకు? మేము మీ భవిష్యత్తు తరాలు. ఈ దేశంలో గౌరవం కోల్పోవద్దు. పక్క దేశంలో హిందువులు అంటేనే చంపి వేలాడదీస్తున్నారు. హిందూ అయినంత మాత్రాననే వాళ్ళు చేసిన పాపం వల్ల నందిపేటలో పుట్టక బంగ్లాదేశ్లో పుట్టింది, అంకాపూర్లో పుట్టకుండా పాకిస్తాన్లో పుట్టింది, ఆర్మూర్లో పుట్టకుండా ఆఫ్ఘనిస్తాన్లో పుట్టింది. మొత్తం ఆఫ్ఘనిస్తాన్లో ఒక్క హిందూ ఒక్కడున్నాడు. పాకిస్తాన్లో 22% పోయి 1% అయింది. బంగ్లాదేశ్లో 40% పోయి 3%కి వచ్చింది. మరి మొన్నటి దెబ్బకు అది కూడా అయిపోతారు. ఇవన్నీ మీకు ఎందుకంటే ఈ సభ, ఈ సమావేశం, ఈ దైవ కార్యక్రమాలైనా రేపు భవిష్యత్తులో బిడ్డలను బతికించుకోవడానికి ఈ నిరంతరం మనము ఈ కార్తీక దీపోత్సవం జరుపుకోవాలి. హిందువులుగా గౌరవంగా గర్వంగా ఈ దేశంలో బతకాలంటే హిందువులంతా మాత్రం ఐక్యత ఉండాల్సిందే. కుల పిచ్చి కూడా తగ్గించండి. ప్రాంతాల వేరు స్థానిక శాసనసభ్యుడిగా చెప్తున్నా, ఈ కులమే మన శత్రువైంది, పక్కోడికి బలమైంది. ఎవరినైతే నువ్వు దూరం పెడుతున్నావో వాడు అడవిలో అంటున్నాడు. ఈరోజు గర్వంగా చెప్తున్నా, అవును, నేను ఈ పలుగుట్ట మహారాజు మహాత్యం వల్లనే శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. గర్వంగా చెప్తున్నా. నేను అక్టోబర్ 22 నాడు పోయిన సంవత్సరం నేను ఇక్కడికి రాలేదు. ఎందుకంటే ఇక్కడ రాజకీయ నాయకులు ఎక్కువ వస్తారు. ఈ ఫస్ట్ ఈ ఆశ్రమంకి రాలేదు. ఒకడు బీజేపీ, ఒకడు కాంగ్రెస్, ఒకడు బీఆర్ఎస్ అనుకుంటూ తిరుగుతున్నారు. మరి నాకు పెద్ద అర్థం కాలేదు. కానీ చాలామంది మహారాజు అయిపోయిన తర్వాత అక్టోబర్ 22 నాడు వచ్చారు. అక్టోబర్ 22 నుంచి స్వామి గారి దర్శనం చేసుకొని ఈ ఎల్మల ఇట్లా క్రాస్ అవుతున్నాను వెహికల్ మీద. ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది, అన్న మీకు సీట్ కన్ఫామ్ అయింది, టీవీలో వస్తుందని. అది ఈ నేల మహత్యం. ఒక్కొక్కరు ఢిల్లీ చుట్టూ తిరిగిండు, హైదరాబాద్ చుట్టూ, నేను చుట్టూ తిరగలేదు, నేను పలుకుట్టు చుట్టూ తిరిగినా. అది ట్రైన్లో పోయిన సంవత్సరం ఒక మామూలు రాకేష్ రెడ్డి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ బిడ్డగా హిందుత్వం గురించి, హిందూ జాతి గురించి, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో లక్షలాది మందిని మేల్కొల్పుతున్నారు, లక్షలాది మంది సైన్యాన్ని తయారు చేస్తున్నారు. ఈ జాతి తలదించకుండా అంటే ఇదంతా రాములు మహారాజ్ అన్నట్టు నేను ఈ ప్రాంతం బిడ్డను. మీకు ఎప్పుడు ఏ రకమైన నా సపోర్ట్ కావచ్చు, లేకపోతే మీరు ఆదేశిస్తే ఈ ఆశ్రమం గురించి కావచ్చు, ఈ హిందూ ధర్మం గురించి కావచ్చు, నిరంతరం మీకు సైనికులా ఉంటానని ఈ వేదిక ద్వారా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. బోలో.